ఆ డబ్బులు వచ్చిన మనం ఫాలో చేసుకోవాలి.
మరి ఈరోజు ఈ సమావేశంలో అధ్యక్షులు వైఎస్ ఎంపీపీ గారికి, ఎంపీఓ వెంకయ్య గారికి,
ఏమి వరకు కూడా మనం ప్రపోజల్ పెట్టుకున్నాం. తర్వాత కడివెళ్లలో జే పైప్ కనెక్షన్, అంటే పైన ట్యాంక్ నుంచి కింద ట్యాంక్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో జే పైప్ కనెక్షన్, అది కూడా దగ్గర దగ్గర 3.5 లక్షలు ఖర్చు పెట్టున్నాము. అది ఇంకా పూర్తి చేయాల్సి ఉంది. తర్వాత దేవపేటలో 5 ల్యాక్స్తో దగ్గర దగ్గర 5 సిస్టమ్స్ గుమ్మిలు, ఆ గుమ్మిలు పెట్టి
సమావేశానికి వచ్చినటువంటి మా ఎండిఓ గారికి, యుఆర్డి గారికి, ప్రతి శాఖ అధికారులకు, మరి మా సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మరి నీటి సమస్య అనేటువంటిది మన మండలానికి తీరని లోటు. దీనికి నీటి సమస్యను మనం పరిష్కరించుకోవాలంటే మేము ఇక్కడ ఎండిఓ అయితేనేమి, నేనైతేనేమి, ఏ గ్రామానికైనా ఇబ్బంది ఉందంటే మేము సహకరించే విధంగానే చూస్తున్నాము. మరి సోగలూరుకు ఇలా బోర్లు వేయించి నీళ్లు మంచిగా పడ్డాయి, పైప్ లైన్ తీసుకుపోయి ఊళ్ళో పారించాము. నిజంగా చేసినా పని చేయలేదని కాదు, ఆ గ్రామానికి ఇంతవరకు కూడా మంచినీళ్ళు ఎక్కడా లేవు. ఇప్పుడు బోర్లు వేయించడం జరిగింది, మంచినీళ్ళు పడ్డాయి, పైప్ లైన్ తీసుకుపోయాము. ఊర్లోకి తీసుకెళ్ళి ఆ నీళ్ళను కూడా మన ఆర్డబ్ల్యూఎస్ఐ గారు పరీక్షించాము, అన్నం చేశాము, బాగున్నాయని చెప్పారు. చాలా సంతోషకరమైన విషయం. కానీ అక్కడ ఏం జరిగిందంటే టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు మరి ఇంతకుముందు గ్రామంలో ఎవరైనా ట్యాపులు వేయించింటారు, ఆ ట్యాపును తొలగించాలి. మేము బోర్లు వేయించాము, మేము పైప్ లైన్ తెచ్చాము, గ్రామంలోకి నీళ్లు పారించాము అనేటువంటిది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అధికారులు వాళ్ళను ఖండించాల్సిన విషయం ఎంతైనా ఉంది. నిజంగా ఈరోజు నేను పార్టీ చూడలే, వాళ్ళు టీడీపీ వాళ్ళని చూడలే, ఊరికి మంచినీళ్ళు పడ్డాయి, అక్కడ ఊరికి మంచి జరగాలనే విషయంతోనే మేము అందరం కూడా సహకరించాము. ఈ విషయాన్ని వాళ్ళు గమనించగలరా?
వాళ్ళు ఏదో మేము ఎమ్మెల్యే ఫండ్స్ తెచ్చాము, బోర్లు వేయించాము అని చెప్పుకోవడం ఇది చాలా దురదృష్టకరం. నిజంగా వాళ్ళు ఏదైనా ఖర్చు పెట్టి చేసింటే చెప్పుకోవచ్చు. నేను ఎంపీపీగా ఫండ్స్ మేడం కానీ నేను కానీ తాగునీళ్ళు సమస్య కాబట్టి ఇది మంచి విషయం అని మేము 10 లక్షలు పెట్టినా ఇంకా 10 లక్షలైనా ఊరు సమస్య తీరాలి అని నేను ఈ సాయం చేస్తే ఊర్లో పోయి సెక్రటరీని ఇబ్బంది పెట్టడము, అధికారులను ఇబ్బంది పెట్టడము మరి ఇది మంచిది కాదు. ఎందుకంటే నీటి సమస్య అనేటువంటిది ప్రతి మనిషికి అవసరం. కాబట్టి ఆ నీటి సమస్యను మేము టీడీపీ వాళ్ళు మేము వేయించాం బోర్డు అంటే కూడా నేను ఓకే అన్నాను. దానికి వాళ్ళు ఏదో డ్రామాలు ఆడారు, అందుకు మేము కొంచెం లేట్ చేశాను. తర్వాత కూడా నీళ్లు పడ్డాయి అని సారు ఈ గారు తెచ్చి చెప్తే దానిలో మేము అన్ని రకాలుగా సహకరిస్తూ ముందుకెళ్తున్నాము. మరి ఊళ్ళో వాళ్ళని పాత ట్యాప్లు తొలగించాలి, అప్పుడు వేయించుకున్న వాళ్ళకు నీళ్లు రాకూడదు అనేటువంటి విషయము మరి ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అధికారులు కూడా గమనించాలి. ఊళ్ళో సెక్రటరీలు కూడా వాళ్ళు లేదు సార్ అవి తొలగించడానికి మాతో కాదు అంటే తొలగిస్తే తొలగేయండి, లేకుంటే మీరు వెళ్ళిపోండి అని వాళ్ళని బెదిరిస్తూ మరి ఇలాంటివి ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అధికారులు మీరు నిజంగా దీన్ని ఒక దృష్టికి తెచ్చుకొని మీరు ఆలోచించి దాన్ని వాళ్ళ ప్రకారం మీరు ఏదైనా కరెక్ట్ అనుకుంటే కూడా చేయొచ్చు. వాళ్ళు దాంట్లో ఏమైనా పెట్టారా సార్? ఏ గారు టీడీపీ వాళ్ళు ఏదైనా ఫండ్స్ ఇచ్చి బోర్లకు కానీ పైప్ లైన్ కానీ ఏదైనా సహకరించారా?
సార్ ట్యాప్ ఒకటే కాదు, ప్రతి ఒక్క విషయాన్ని మీరు చేసినామని తర్వాత తప్పు చెప్పొద్దు.
ప్రతి విషయంలో వాళ్ళు మేము ఊర్లో చేశాము, నీళ్లు వాళ్ళు పట్టుకోకూడదు అనే విషయం ఎంతవరకు కరెక్ట్ అది?
నేను చెప్పిన మండల ఫండ్స్ 1.5 లక్షలు తీసుకొచ్చి చేసినాను. వాళ్ళు కుళాయి ట్యాప్ కొలగొట్టడం, వాళ్ళు 10-10 వేలు డీడీ తీసినారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు కుళాయిలు వేసుకున్న వాళ్ళు 10,000 రూపాయలు డీడీ కట్టినారు, 15,000 రూపాయలు.
మనకి వాటర్ ఎంత కావాలో మనం జాగ్రత్తగా వాడాలి, ఇబ్బందులు మనం ట్యాంక్.
కరెక్టే సార్. ఇప్పుడు వాళ్ళు చేయడం ఏమి, నువ్వు చేసిందే నీ ప్రభుత్వంలో చేసినావా? చేయలే కదా అన్న అనడం కరెక్ట్, అది తప్పది. ఏం నేను సెకండ్ మేడం ఎందుకు భయపెట్టేయడం?
నిన్నైనా అధికారిగా ఊర్లో నిన్ను కూడా అనేది ఇది మంచిది కాదు.
డీడీ పంపించినారు ఆల్రెడీ, మేము పెట్టినాం దాన్ని. తొలగియాలంటే పద్ధతి కాదు.
నిజంగా వాళ్ళు
ఒకటి చెయ్యి, ఊరికి నీళ్ళు చెయ్యి, ఇబ్బంది నుంచి తీసుకొచ్చుకుంది మా ఊరికి నీళ్ళు అయితే ఇబ్బంది నుంచి చేసినాం. నువ్వు వాళ్ళు అనడం కరెక్ట్ కాదు.
ఎవరు ట్యాక్స్ రాని పంచాయత్ సర్పంచ్
పంచాయతీకి ఎప్పుడైతే డీడీ తీసినామంటే నువ్వు కుళాయి కొలగ నీకు లేదు సార్.
ఇవ్వాలి కదా.
100 రూపాయలు వాళ్ళు శనివారం కడుతున్నారు నెల నెల.
ఉన్న కుళాయిని తొలగించడం అనేటువంటిది మీరు కూడా ఆలోచించాలి.
దాన్ని ఒకటి ఏదన్నా చెప్పి చెయ్యి.
డీడీ తీసిన తర్వాత పంచాయతీ
డీడీ తీసిన తర్వాత నువ్వు అవసరం దాన్ని ఇబ్బంది పెట్టనీకి లేదు.
తాగునీళ్ళు సమస్య అంటే నేను మా మాజీ తాగునీళ్ళు సమస్య అంటే ఊర్లో మా సర్పంచ్ గారు కూడా వాళ్ళు చేస్తారని చెప్పలే.
మంచి పని.
తాగునీళ్ళు సమస్య మనకు తీరాలి, ఆ ఊర్లో మంచినీళ్ళు లేవు అని నేను మానవత్వంతో పెడితే దాన్ని వాళ్ళు ఏదో రాజకీయం చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అది?
2 సంవత్సరాల నుంచి మేము ఒకటే
గ్రామాలకు మేము ఫండ్స్ పెట్టకూడదు నీళ్ళకి, అది కూడా చెప్పండి, మేము వదిలేస్తాం దాన్ని.
దాన్ని చేసుకోవాలి కానీ నువ్వేదో నీ ఇబ్బంది పడి
అంటే మేము ఎక్కడైనా సహకరిస్తాం. వేరే రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అవన్నీ వదిలేసి కూడా నీళ్ళ సమస్యని పరిష్కరించాలని అందరికీ ఉంటుంది. కానీ వాళ్ళు దాన్ని రాజకీయం చేస్తే మేము కూడా వాళ్ళ సైడ్ పోతే తాగునీటి సమస్య ఎట్లా? నీళ్ళు తాగడానికి దొరుకుతాయి ఊర్లో? దొరకవు. మరి అది ఆలోచించాలి కదా సార్ వాళ్ళు. అధికారులను భయపెట్టి ఊళ్ళో వాళ్ళని భయపెట్టి చేయడం మంచిది కాదు. అది వాళ్ళ దృష్టికి ఇంకోసారి కానీ తెస్తే మీరు దీన్ని క్లియర్ చేయండి. లేదంటే మిగతా మేము మరి ఫండ్స్ పెట్టడానికి కూడా మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది ఆలోచించండి సార్.
మంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి ఇప్పుడు ఎందుకంటే మనం గవర్నమెంట్ తరఫున హార్టికల్చర్ అంటే పండ్ల మొక్కలు అంటే రైతుకు వచ్చేసి 5 ఎకరాలు ఉండే భూమి ఎవరైనా సరే మనం ఎందుకంటే గవర్నమెంట్ అనేది హార్టికల్చర్ శాఖ భూమి ఉంటుంది కాబట్టి మనం మొత్తం అంతా 100% ఫ్రీగా ఇస్తారు. అంటే గుంతలు తీయడానికి కానీ, మొక్కలు నాటడానికి కానీ, మొక్కలు తేవడానికి కానీ, తర్వాత సంవత్సరానికి 24 సార్లు నీళ్ళు పోసి డబ్బులు ఇస్తారు. అట్లా 3 సంవత్సరాలు ఇస్తారు. తర్వాత దానికి కాబట్టి ఖచ్చితంగా గ్రామంలో రైతులు 5 ఎకరాల భూమి ఉండే వాళ్ళు ఉంటే కానీ ఖచ్చితంగా మామిడి కానీ, జామ, చీని, సపోటా, దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్స్, గులాబీ కానీ, మల్లెపూలు, అంజూరు, మునగ ఇవన్నీ మొత్తం ఉన్నాయి. కాబట్టి మనకి ఎందుకంటే మంచి అవకాశం. ఎందుకంటే ఒక్క మనం 3 ఏళ్ళు కష్టపడినామంటే 30 ఏళ్ళు బాగుంటుంది, మన పిల్లలకి ఇదే బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎందుకంటే అందరూ ఉన్నారు కాబట్టి రైతులు, మీరు రైతులు లేకుండా అందరూ ఉన్నారు కాబట్టి ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా గ్రామంలో టామ్ టామ్ చెప్పించి కానీ, మైకులో చెప్పించి కానీ, ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది మంచి సీజన్, వర్షాలు పడుతున్నాయి. ఇది మే లాస్ట్ అంటే మనం జూన్ జూలై లోపల ఎందుకంటే మొక్కలు అనేవి మీరు తీసుకున్నామంటే మనం ఎస్టిమేషన్ ప్రకారం ఎంత కాస్ట్ ఉంటే అంత మీ అకౌంట్కి వేసేస్తాము. లేదు మేము తెప్పియాలంటే కలెక్టర్ సార్ ద్వారా రాజమండ్రి నుంచి తెప్పిస్తాము. కాబట్టి దయచేసి అందరూ ఎందుకంటే మనం హార్టికల్చర్ మనం ఎందుకంటే వర్షాలు తక్కువైనా ఎక్కువైనా మనం పండ్ల మొక్కలు నాటుకున్నామంటే అందరికి బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎందుకంటే 5 ఎకరాల లోపల ఉండే వాళ్ళందరూ మొత్తం మనము ప్లాంటేషన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే 100% సబ్సిడీ, మనం ఏం తిరిగి కట్టే అవసరం లేదు. మొక్కలు ఉంటే చాలు. కాబట్టి అట్లా 3 ఏళ్ళ వరకు మనకి 4వ సంవత్సరానికి పంట వస్తుంది. కాబట్టి మనం 3 ఏళ్ళ వరకు మధ్యలో పంట వేసుకోవచ్చు. ఆ మొక్క కంటే హైట్ తక్కువ ఉన్న పంట మనం వేసుకున్నామంటే 4వ సంవత్సరం పంట వస్తుంది. కాబట్టి ఇది బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ గ్రామంలో మీరు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇదంతా చెప్తే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకి వచ్చేసి టోటల్కి వచ్చేసి జాబ్ కార్డ్స్ 12,000 ఉన్నాయి. అంటే మనకు వచ్చేసి ఇప్పుడు పర్ డే 6,000 మంది వస్తున్నారన్న. ఎందుకంటే మనకి ఇప్పుడు పనికి వస్తున్నారు కానీ కొద్దిగా పని తక్కువ చేస్తున్నారు. ఇప్పుడు అన్నగా అంటున్నారు అంటే 6 రోజులు పని చేస్తే 3 రోజులు అని. ఎందుకంటే మేము ఎంపీఓ అందరం పోతున్నాము. కానీ అంటే మనము ఎందుకంటే గవర్నమెంట్ ప్రకారం వచ్చేసి ఒక రోజు కూలి వచ్చేసి 307 రూపాయలు. అంటే కనీసం 4 గంటల సేపు పని చేస్తే మనం 4 గంటలు పనిచేసి గవర్నమెంట్ ఏ విధంగా మనం మెజర్మెంట్స్ పొడవు కానీ అడ్డం కానీ లోతు కానీ మనం పని చేస్తే ఖచ్చితంగా ఆ డబ్బులు వస్తాయి. కాబట్టి మనం ఎక్కడో పోయేదానికంటే మన గ్రామంలో ఒక 4 గంటల సేపు మనం పని చేసుకున్నామంటే మనం ఖచ్చితంగా ఒక రోజుకి వచ్చేసి 300 రూపాయలు వస్తుంది. అదే మనం భార్య పట్టణం పోదామంటే వారానికి వచ్చేసి దగ్గర దగ్గర 3,600 వస్తాయి.
కాబట్టి మేము కానీ బాగా వస్తున్నాం, పోయినా పోతాం కానీ అంత, ఎందుకంటే వాళ్ళకని చేస్తున్నారు కానీ పని తక్కువ చేస్తున్నారు. కాబట్టి కొంచెం మీరు కానీ కొంచెం గ్రామంలో ఉంటారు కాబట్టి చెప్తే బాగుంటుంది మా సలహా. ఇది మాకు ఇచ్చిన అవకాశం. ధన్యవాదాలు.
ఎంపీడీఓ గారికి, నా తోటి ఉద్యోగస్తులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇప్పుడు నీటిపారుదల శాఖలో అయితే మనకు మళ్ళీ ఇప్పుడైతే వాటర్ ఏం లేదు. మనకు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ టీబీ డ్యాంలో ప్రస్తుతం ఈరోజు 8 TMC, 8.7 TMC నీరు ఉంది. 6,000 క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంది. కాబట్టి ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ రెయిన్ సీజన్ మనకు జూన్లో పడే వర్షాలు నెక్స్ట్ మంత్ నుండి మనకు డ్యాంలో వాటర్ వస్తే మళ్ళీ మనకు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎండాకాలము ఇప్పుడు మాకు ఇప్పుడు మామూలుగా ఎన్ఆర్ఈజిఎస్లో మాకున్న ఆర్డర్స్ ప్రకారము ప్రతి కెనాల్ అంటే పెద్ద ఏజెన్సీ మెయిన్ కెనాల్ కావచ్చు, డిస్ట్రిబ్యూటరీ కావచ్చు, పిల్ల కాలువలు ఏవైనా కూడా అంటే స్లూసెస్ మరియు లోపల ఫీడింగ్ ఛానల్స్ అన్నిటినీ ఉపాధి హామీ పథకంలో సిల్ట్ మరియు కంప ఉపాధి హామీ పథకంలోనే చేయించమని చెప్పారు. కాబట్టి మాకు ప్రజెంట్గా అయితే కొన్ని చోట్ల వర్క్ జరుగుతుంది. ఎంఈఓ గారితో కాంటాక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ అవసరం అని చెప్తున్నాము, సార్ పెట్టిస్తున్నారు. అలాగే ఇప్పుడు సిల్ట్ తీసేది, సిల్ట్ అయితే నేను మా ఏదో ఒక నామకావస్థ కాకుండా మాకు కాలువలో బెడ్ వరకు సిల్ట్ తీయాలని కోరుతున్నాను. ఏదో 4 ఇంచులు ఏదో చలక మందం తీసుకపోతే అది మళ్ళీ వర్షం వస్తేనే వెంటనే మళ్ళీ గడ్డి పెరుగుతుంది, మామూలుగా అవుతుంది. అదే కాలువ బెడ్ వరకు ఎంత ఉంటే అడుగు కానీ అడుగున్నర కానీ ఉన్నా అదంతా తీస్తే, అది తీసి వేయడం కూడా ఎలాగుందంటే స్లోప్లో వేస్తున్నారు. స్లోప్లో వేసే దానివల్ల ఏం ఉపయోగం జరగదు. ఇప్పుడు వర్షం వచ్చిందంటే పెద్ద వర్షం వచ్చినప్పుడు స్లోప్లోని మట్టి జారి మళ్ళీ కాలువలోకి వస్తుంది. అదేదో కొంచెం పైన గడ్డ మీద మా వాళ్ళు స్టాఫ్ చెప్తున్నారు, వెళ్తున్నారు, చెప్తున్నారు. కొన్ని చోట్ల నేను కూడా టెక్నికల్ అసిస్టెంట్ అక్కడ ఉన్న వాళ్ళతో మేటితో వాళ్ళతో మాట్లాడి చెప్తున్నా నేను కూడా, ఇట్లా పైకి వేయండి, పైకి వేయడం వల్ల కిందికి మళ్ళీ సిల్ట్ జారి కాలువలోకి రాదు. అంతా రైతులే పనిచేస్తారు. అంటే ప్రతి ఒక్కరికి అక్కడ భూమి ఉంటుంది, ఏ ఊరు ఆ ఊరు వాళ్ళు రైతులే చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి భూమి ఉంటుంది. రేపు పొద్దున వాటర్ కెనాల్లో నీళ్లు పారాల సక్రమంగా అంటే మన కాలువ నీట్గా ఉండాలి. అట్లా నీట్గా ఉంటేనే మనకు సక్రమంగా నీళ్లు కూడా బాగా కొద్దిగా నీళ్ళు అయినా కూడా మనకు పంట పొలం వరకు చేరుతాయి. అది కాకుండా ఎక్కడ పక్క అక్కడ మనకు అడ్డాలు ఉన్నాయి, ఎత్తు ఉంది అంటే నీళ్లు వేస్టేజ్ ఎక్కువైపోతుంది. అక్కడ స్టోర్ కావాలి, రావాలి, కొద్దిగా నీళ్ళు వచ్చినా కూడా సఫిషియెంట్గా అందకపోవడం, దండిగా నీళ్ళు తీసుకురావాలి, దండిగా నీళ్ళు రావాలా వచ్చినప్పుడు ఎక్కడన్నా అడ్డం ఉంటే అది ఓవర్ఫ్లో అయ్యి తెగిపోవడము, పక్క పొలాలతో గొడవలు కావడము అవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు చేసేది మన రైతులే కాబట్టి మీరు గ్రామ సర్పంచులు వాళ్ళు కూడా మీరు ఎలా ప్రజల్లో ఎప్పుడు నిరంతరం ఉంటారు, టచ్ వాళ్ళతో సంబంధాలు ఉంటాయి. మీరు కూడా చెప్పి మన ఊర్లే మన కాలువలు కదా, మనం నీట్గా చేసుకుందాం, మనకాయ ఉపయోగం అని ఒక చెప్పవలసిందిగా కోరుతున్నాను. అయితే ఈసారి చెప్తున్నారు.
సీజ్ అయితే ఉందన్న, కాకపోతే మనకి మీరు అడిగినారు కాబట్టి మన పెద్దల ద్వారా మేము పర్మిషన్ వరకు పంపిస్తాము.
ఇంకా ఎక్కడైనా బ్యాలెన్స్ ఉన్నా కొద్దిగా మాకు చేయించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అంశం సార్ ఒకటి రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నారు ప్రభుత్వం వారు. ఎవరైనా మనం రేషన్ కార్డు లేని వాళ్ళు, స్ప్లిట్టింగ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేస్తున్నాం సార్. ఇప్పటి వరకు 814 కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్ వచ్చినాయి. వాటి అందరికీ శాంక్షన్ చేసుకుంటూ ఇప్పుడు సార్ లాగిన్ నుంచి శాంక్షన్ చేస్తున్నాం సార్. ఇది ఒకటి సార్. ఇంకోటి, ఇండ్ల స్థలాలు కూడా ఆన్లైన్లో సచివాలయం నుండి అప్లై చేసుకుంటే వాటి అందరికీ కూడా ఇండ్ల స్థలాలు మంజూరు చేస్తున్నారు. ప్రభుత్వం పర్మిషన్ వచ్చినాక వాటికి అందరికీ ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వడానికి జరుగుతుంది సార్. ఇవి రెండు విషయములు సార్. ప్రజెంట్గా ఇంకా రీసర్వే జరుగుతూ ఉంది. రీసర్వే గ్రామాలు మన కడిమెట్ల జరుగుతుంది, కోటేకల్లో 2 గ్రామాలు రీసర్వే జరుగుతున్నాయి సార్. రెవెన్యూ శాఖ తరఫున ఇది విషయం సార్. వాటికి మనకి ఎంతసేపున మనకు అధికార పత్రాలు ఏమైనా ఉంటేనే మనం వాళ్ళవి నిర్ధారణ చేస్తే కానీ మనకు వాళ్ళు
కాదు సార్, కొంచెం ఫైనాన్స్ ఎక్కువ అని ప్రభుత్వం వాళ్ళంతా కూడా ఇచ్చేస్తుంటారు రైతులు. మీ అధికారులకు చెప్తే బాగుంటుంది, తీసుకోపోతే బాగుంటుంది.
అవునవునులేండి.
ద్వారా సేవలు అందిస్తున్నాము. మన ఎమ్మిగనూరు మండలానికి గాను 23 రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. ప్రస్తుతము వ్యవసాయ శాఖ సంక్షేమ పథకాలన్నీ నేరుగా గ్రామ స్థాయిలోనే రైతుల ముంగిట చేరవేస్తున్నాము. గ్రామ స్థాయిలోనే రైతుల వద్దకు ప్రభుత్వంచే ధృవీకరించబడిన నాణ్యమైన సర్టిఫైడ్ విత్తనాలు, ఎరువులు రైతు సేవా కేంద్రం ద్వారా పంపిణీ చేస్తున్నాము. ఇప్పుడు పోయిన రబీ సీజన్ నందు పంట నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ రబీ సీజన్ నందు మొక్కజొన్న, వేరుశనగ, వరి, పప్పుశనగ, జొన్న, ఉల్లి ఈ ప్రధాన పంటలు పంట నమోదు చేయడం జరిగినది. అదేవిధంగా మనకు ఈ సీజన్కి అంటే ఇప్పుడు మనకి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వేసవికాలంలో పంటలు లేవు. ప్రస్తుతము మట్టి నమూనా పరీక్షలు తీస్తున్నాము. మనకు మొత్తం 23 మనకు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రానికి 55 మట్టి నమూనాల చొప్పున మన మండలానికి 1265 మట్టి నమూనాలు తీస్తున్నాము. ఎవరైనా రైతు కనుక చెప్తే మా రైతు సేవా కేంద్రాల సిబ్బంది వచ్చి వాళ్ళ పొలంలో మట్టి సేకరించి పరీక్ష నిమిత్తము పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులు సద్వినియోగం చేయవలసిందిగా మనం కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనకు వ్యవసాయ శాఖ మరియు రెవెన్యూ శాఖ సమన్వయంతో మనము రైతులకు కౌలు కార్డులు మంజూరు చేస్తున్నాము. దీని యొక్క ఉపయోగం ఈ గవర్నమెంట్ ఏమైనా అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్స్ ఏమైనా పెడితే ఆ కౌలు రైతులకు కూడా గతంలో మాదిరిగా డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం కౌలు కార్డుల లక్ష్యం వచ్చేసి 1300 మంది రైతులకు కౌలు కార్డులు ఇవ్వాలని లక్ష్యం పెట్టుకున్నాము. అదేవిధంగా రైతులకు ముందే సమాచారం ప్రకారము ఇప్పుడు మనకు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పత్తి విత్తనాలు ఎక్కువ వేస్తుంటారు. ఈ పత్తి విత్తనాలు లూజ్ కాకుండా ఎవరైనా లూజ్ కొనుగోలు చేస్తే వ్యవసాయ శాఖ వారికి లేదా పోలీసులకు నేరుగా కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అవి ప్రజెంట్ కల్తీ జరుగుతున్నది. దీనిపైన ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు సోదరులు అవగాహన కలిగి ఉండాలి, లేకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఏదైనా షాప్లో విత్తనాలు కొనుగోలు చేసినట్లయితే ప్రతి ఒక్కరు బిల్లు ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక ఏమైనా సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే మీరు వాళ్ళ నుంచి సేకరించండి.
ఏమంటే ప్రతి ఒక్కరూ మీ గ్రామంలో ఉండే పశువులను, మేలుజాతి పశువులను పశు బీమా చేయించుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ ఇయర్లో సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రోగ్రెసివ్ ఫార్మర్స్, పశు పెంపకందారులు అందరూ కూడా సీజనల్గా వచ్చే వ్యాక్సిన్లన్నీ కూడా తప్పకుండా వేయించుకోవాలని, పెద్ద పశువులకైతే HS, BQ, FMD, LSD ఈ వ్యాక్సిన్లు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే జీవాలకైతే ఈటీ, బ్లూటంగ్, షీపాక్స్, కోళ్ళకైతే RDFE ఈ వ్యాక్సిన్లన్నీ కూడా గవర్నమెంట్ సప్లై చేయడం జరుగుతున్నది. వీటిని అన్నిటిని కూడా ఉచితంగా వేస్తారు. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకొని మీ పశువులను సంరక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ప్రతి గ్రామంలో పోయినసారి షెడ్ల నిర్మాణం కోసం ప్రతి గ్రామంకు చాలా తక్కువ సంఖ్యలో మంజూరు చేయబడినాయి. కాబట్టి ప్రజాప్రతినిధులు ఒక్క విషయం నేనైతే చెప్తున్నాను, నెక్స్ట్ టర్మ్లో ప్రతి ఊరికి ఎక్కువ సంఖ్యలో షెడ్ల నిర్మాణం జరగడం కోసం అందరూ గవర్నమెంట్ పరిధిలోకి ఒక సమస్యగా తీసుకొని మంజూరు చేయించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ప్రతి రైతు కూడా షెడ్ల కోసం అప్లికేషన్ పెట్టుకుంటామని అడుగుతున్నారు. ఈ సమస్యను కొద్దిగా దృష్టిలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి ఊర్లో కొద్ది రోజులలో ర్యాపిడ్ సర్వే అనేది జరుగుతుంది. ఈ ర్యాపిడ్ సర్వే చేయడం వలన ఆ ఊర్లో ఉండే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ను గుర్తిస్తారనమాట. ఫస్ట్ ఆ విధంగా ర్యాపిడ్ సర్వే ద్వారా గుర్తించిన తర్వాత వాళ్ళు ఉత్పత్తి చేస్తున్న పదార్థముల ద్వారా వ్యాపార దృష్టిలో వాళ్ళు ఏ విధంగా లాభసాటిగా వృద్ధి చెందుతారో ఆ గవర్నమెంట్ కూడా వాళ్లకు అన్ని విధాలుగా సహకరించి అన్ని మినహాయింపులు కల్పించి వాళ్ళు ముందుకు అభివృద్ధి చెందే విధంగా గవర్నమెంట్ సహాయం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ర్యాపిడ్ సర్వే చేయించడంలో సహకరించాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ విషయంలో కూడా రైతులందరూ అవగాహన కలిగి ఈ అవకాశాన్ని వినియోగించి పశు ఉత్పత్తిని చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి ఊర్లో కూడా లేటెస్ట్గా ఇప్పుడు నీటి తొట్ల నిర్మాణం జరిగింది. వాటి సంరక్షణ విషయంలో కూడా కొద్దిగా అంటే అవి నీటిని నింపి మామూలుగా ఊర్లో పశువులు అన్నీ పోతుంటాయి కదా, నీళ్ళు అవి వినియోగించుకునేటట్లు సర్పంచులు అందరూ కూడా కొద్ది వాటి మీద నిఘా పెట్టి సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఉపాధి పథకం కింద ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ గడ్డి పెంపకంలో కానీ సైలేజ్ ఫార్మ్స్ వాళ్ళు క్రియేట్ చేసుకోవడంలో గవర్నమెంట్ సహాయం చేస్తుంది. అది నెక్స్ట్ ఫర్దర్ గైడ్లైన్స్ వస్తాయి, అవి వచ్చినాక చెప్తాను. ఈ విషయాలన్నీ గుర్తించుకొని ప్రజాప్రతినిధులు సహకరించవలసిందిగా, ఊర్లో కొద్దిగా ప్రజలందరికీ ఇవన్నీ అవగాహన కల్పించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
పూర్తిగా టీకాలు వేయడం జరిగింది. అలాగే 95 మంది పిల్లలకు కూడా పూర్తిగా టీకాలు వేయడం జరిగింది. ఈ టీకాలు వేసే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ముందంజలో ఉంటున్నాం. ఎందుకంటే టీకాలు వేసే కార్యక్రమంలో ఒకప్పుడు ప్రజల్ని అడుక్కోవాల్సి వచ్చేది, టీకాలు వేసుకోండి మంచిది అని అడుక్కోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ప్రజల్లోనే చైతన్యం కలిగి గర్భవతులైతే ఏమి, అలాగే పిల్లలకైతేనేమి టీకాలు ఎప్పుడు వేస్తారు అని ఆశాకు కానీ ఏఎన్ఎం వాళ్ళకు కానీ వాళ్ళు వేయించుకోవడం జరుగుతుంది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ఇంకా సంతోషకరమైన ప్రతి కాన్పు కూడా ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి. ఇది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఒక విచారించదగ్గ విషయం ఏమంటే, ఇంత ప్రగతి మనం సాధిస్తున్నప్పటికీ చిన్న వయసులో పెళ్లిళ్ళు జరగడం అనేది చాలా విచారించదగిన విషయం. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామాల్లో ఎన్ని గ్రామ సభలు పెట్టి, ఎన్ని సమావేశాలు పెట్టి, ఎంత చేసినా చిన్న వయసులో పెళ్లిళ్ళు జరగడం అనేది కొంచెం చాలా విచారించదగ్గ విషయము. దీనికి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలైతేనేమి, అలాగే యువ నాయకులు అయితేనేమి, అలాగే పొదుపు సంఘాలు అయితేనేమి ఇంకా ఎక్కువగా అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి పిల్లలు, ఆడపిల్లలకు చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేయడం వల్ల ఎక్కువ నష్టాలు ఉన్నాయి. గర్భస్రావాలు జరగడము, ఒక్కొక్కసారి పరిస్థితి మించి తల్లి బిడ్డ కూడా మరణించడము, చిన్న వయసులోనే ఎక్కువ గర్భస్రావాలు జరగడం వల్ల తల్లి కూడా చనిపోయేటువంటి పరిస్థితి రావడం, అలాగే కడుపులోనే బిడ్డ చనిపోవడం, ఇలాంటి నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా గ్రామ ప్రజలు అలాగే స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో గ్రామ ప్రజలు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని బాల్య వివాహాలు అనేవి ఎంతవరకు ఆడపిల్లకు తన బాల్యాన్ని పూర్తిగా ఆనందించేలా అనుభవించేలా కావడం లేదు. చిన్న వయసులోనే చేయడం వల్ల శారీరకంగా మానసికంగా అభివృద్ధి సరిగ్గా జరగక సరైన పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, తన గర్భాన్ని ఎలా కాపాడుకోవాలనేటువంటి అవగాహన లేక చిన్న వయసులోనే గర్భస్రావాలు జరగడం, చిన్న వయసులోనే తల్లి బిడ్డ మరణాలు జరగడం, లోపల బిడ్డ చనిపోవడం లాంటి చాలా విచారకరమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి ఈ బాల్య వివాహాన్ని ఆపగలిగితే మనం ఆడపిల్ల యొక్క జీవితాన్ని ఇంకా బాగా మార్చిన వాళ్ళం అవుతాం. అలాగే ఇప్పుడు.